హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు ఒక కప్పు గోధుమ పిండి, ఒక రెండు కోడిగుడ్లతో ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్స్లో తినడానికి, అలాగే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్లో తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. రుచి అయితే సూపర్గా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అదిరిపోతుంది. మరి ఈ స్నాక్ ఐటమ్ ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకోండి, పిండి కలపడానికి వీలుగా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇలా నిండుగా ఒక కప్పు వరకు తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. సుజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని ఒక స్పూన్ వచ్చేసి తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి రుచికి తగినట్లుగా. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఈ పొడి పిండిలో ఇవన్నీ కూడా కలిసేలాగా ఇలా స్పూన్తో కానీ చేయితో కానీ కలిపేసుకోండి. ఈ ఆయిల్ ఇవంతా కూడా పిండిలో కలిసేలాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి నీళ్లను వేసి కలుపుకుందాం. ఇక్కడ వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. ఈ వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలిపేసుకోండి. పిండి బ్యాటర్ వచ్చేసి దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం పలుచగా ఉండాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. అలాగే ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చీలను కూడా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి, పిల్లలు తినడానికి వీలుగా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీడియం మంట మీద మాడిపోకుండా కొద్దిగా మగ్గించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోండి. అలాగే పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారం కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు వేయించేసుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లను వేసుకుందాం. ఇందులోకి ఎగ్స్ వచ్చేసి త్రీ వరకు తీసుకున్నానండి. టూ అని చెప్పాను కదా, నేను ఇందులోకి త్రీ వరకు తీసుకున్నాను. ఎగ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఇలా ఎగ్ వేసిన తర్వాత మంటని మీడియంలోనే పెట్టేసి కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా కలిపేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా అయ్యేలాగా కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసుల్లాగా ఉండేలాగా కలిపేసుకోండి. తినేటప్పుడు పిల్లలకి బాగుంటుంది. ఇలా కొద్దిగా మొత్తం కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలా యాడ్ చేసుకుందాం. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక స్పూన్ వరకు చాట్ మసాలా, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఎగ్ పొడికి పట్టేలాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపేసుకున్నారంటే మనకి ఎగ్ పొడి వచ్చేసి రెడీ అయిపోతుందండి స్టఫింగ్లోకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఎగ్ పొడిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి బ్యాటర్ వచ్చేసి చూద్దాము. పిండి కొద్దిగా ఒక పది నిమిషాల వరకు నానిందండి, చక్కగా కొద్దిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక గరిటె వరకు తీసుకొని ప్యాన్కి లైట్గా ఆయిల్ అప్లై చేసి శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఈ గోధుమ పిండి బ్యాటర్ని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేయంగానే వెడల్పుగా అయిపోతుందండి, ఎక్కువగా దోశలాగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేయంగానే ఈ దోశ అంతా కూడా చూడండి చక్కగా ట్రాన్స్పరెంట్గా మారిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత చుట్టూరా అంచులంతా కూడా చక్కగా ఓపెన్ అవుతాయి. కొద్దిగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, వెంటనే తీయకూడదు. అంచులు ఓపెన్ అయిన తర్వాత ఇలా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పొడి ఉంది కదా, దీన్ని ఇలా మిడిల్లోకి వేసేసుకోండి. ఇలా చక్కగా అంచుల వెంబట రాకుండా ఇలా మిడిల్లోనే సెట్ చేసుకొని ఇప్పుడు అంచులన్నీ కూడా అంటడానికి మనం కలిపెట్టుకున్న పిండి బ్యాటర్ని ఒక స్పూన్తో అంచుల వరకు ఇలా అప్లై చేసుకోండి. ఇలా అంచుల వెంబట రాస్తే మనకి క్లోజ్ చేసినప్పుడు చక్కగా అంటుకుపోతుందండి, విడిపోకుండా ఉంటుంది. ఎగ్ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా చుట్టూరా వేసిన తర్వాత ఇలా కజ్జికాయ షేప్లో ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన వెంటనే అంచులన్నీ కూడా ఇలా కొద్దిగా ప్రెస్ చేశారంటే విడిపోకుండా ఎగ్ స్టఫింగ్ బయటికి రాకుండా చక్కగా అతుక్కుపోతుంది. ఇప్పుడు ఒక బ్రష్తో ఇలా చక్కగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పట్టదండి, లైట్గా పై వైపు ఆయిల్ అప్లై చేసి మరొకసారి రెండో వైపు టర్న్ చేసుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెండో వైపు టర్న్ చేసి టర్న్ చేసిన వైపు కూడా చక్కగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత రెండు వైపులా కొద్దిగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా టర్న్ చేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా క్రిస్పీగా ఫ్రై అవుతుందండి. మనం ఇందులో రవ్వ కూడా వేసాం కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశారంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి. చూసారా, ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసి చూపిస్తానండి. ఇలా ఒక గరిటె వరకు పిండి తీసుకొని ఇలా దోశలాగా వేసేసుకోండి. ఇలా వెంటనే ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత అంచులన్నీ కూడా ఇలా ఓపెన్ అయిన తర్వాత మొత్తం కూడా తీసేసుకొని రెండో వైపు టర్న్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా టర్న్ చేసిన తర్వాత పిల్లలు ఇష్టంగా తినడానికి ఇందులోకి టమాటో కెచప్ని ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. ఇలా మిడిల్లో వేసి ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ టమాటో కెచప్ వేయడం వల్ల పిల్లలకి ఇంకా బాగా నచ్చుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా టమాటో కెచప్ వేసిన తర్వాత ఎగ్ పొడిని ఇలా మిడిల్లో వేసేసుకొని స్టార్టింగ్ చేసినట్టుగానే అంచుల వెంబట తడి పిండిని అప్లై చేసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బ్యాటర్ని ఇలా అప్లై చేసేసుకొని కజ్జికాయ షేప్లో ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా జాగ్రత్తగా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా జాగ్రత్తగా క్లోజ్ చేసుకొని అంచులన్నీ కూడా ప్రెస్ చేసి ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మనకి టేస్టీ టేస్టీ ఎగ్ పరోటా అయితే రెడీ అయిపోతుందండి. గోధుమ పిండి ఎగ్ పరోటా రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారా, అన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఈవినింగ్ స్నాక్స్లా తినడానికి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కానీ చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకైతే మరీ మరీ నచ్చుతుందండి. కెచప్ కూడా వేస్ట్ చేసాం కదా. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా క్రిస్పీగా ఉంటాయి. రవ్వ కూడా వేసాం కాబట్టి చల్లారిన తర్వాత కొద్దిగా మెత్తగా ఉంటాయండి. అయినా కూడా రుచి అయితే సూపర్గా ఉంటుంది. కేవలం ఇంట్లో ఉన్న గోధుమ పిండి కోడిగుడ్లతో సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. స్నాక్స్లా కానీ బ్రేక్ఫాస్ట్లా కానీ చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ గోధుమ పిండి ఎగ్ పరోటాని ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే please like and subscribe to my YouTube channel. Thank you for watching.